అందరికీ నమస్కారం అండి. నేను మీ మణిమాల, కథా స్రవంతి ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ నందిత మేదిని. మరి కథలోనికి వెళ్ళబోయే ముందు మీరు కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే బటన్ ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇక మనం కథలోనికి వెళ్ళిపోదామా? తమ పని మనిషి అనంతకి మూడు రోజులుగా జ్వరం అని హాస్పిటల్లో ఉందని తెలిసిన నందిత ఆఫీస్ నుండి ఒక గంట ముందుగా పర్మిషన్ తీసుకుని డైరెక్ట్గా అనంత ఉన్న హాస్పిటల్కి వెళ్ళింది. అది గవర్నమెంట్ హాస్పిటల్. అక్కడ డాక్టర్తో మాట్లాడితే వైరల్ ఫీవర్ అని ఒక రెండు రోజులు ఉంచి పంపించేస్తానని చెప్పింది. రెస్ట్ తీసుకోమని చేతిలో రెండు వేలు పెట్టి వచ్చేస్తూ ఉంటే ఆ జనరల్ వార్డులో ఒక బెడ్ మీద ఎవరో ఒక పెద్ద ఆయన, పక్కన కుర్చీలో ఇంకొక ఆమె, అతని భార్య కావచ్చు, కూర్చుని ఉండడం చూసి చటుక్కున ఆగిపోయింది. ఎక్కడో చూసినట్లు అనిపించడంతో వాళ్ళకి తన కనబడకుండా తన వాళ్ళని బాగా గమనించి గుర్తుపట్టింది. ఒక్కసారిగా ఉలిక్కిపడింది. వాళ్లేనా అని అనుకుని తనలో తానే అనుకుంది. వాళ్లే, తను వాళ్ళని ఎలా మర్చిపోతుంది? ఒక్క క్షణం నందిత తనకేమీ పట్టనట్లు అక్కడ నుండి వెళ్ళిపోదామనుకున్నా మనస్సు మాత్రం ఒప్పుకోలేదు. ఆగి అక్కడున్న నర్సుని అడిగింది వాళ్ళ గురించి. నర్సు చెప్పింది, మూడు రోజుల క్రితం ఒక అతను వాళ్ళ కొడుకు అనుకుంటా, అతన్ని ఇక్కడ చేర్చి మళ్ళీ వస్తానని వెళ్ళాడు. ఈ పెద్దాయనకు శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది ఉంది, దగ్గు కూడా వస్తుంది. మందులు ఇచ్చి తగ్గుముఖం పట్టాక ఇంటికి వెళ్ళిపోమని అన్నారు. వాళ్ళు కొడుకు కోసం ఎదురుచూస్తున్నారు అని చెప్పింది. నందిత వాళ్లకు తెలియకుండా తన ఫోటోని తన మొబైల్లో తీసుకుని ఇంటికి వెళ్ళిపోయింది. ఆటోలో కూర్చుంది గాని ఒక్కటే ఆలోచనలు, బాధ చుట్టుముట్టాయి. పాతికేళ్ళయుంటుందేమో వాళ్ళని చూసి. తన జీవితంలో మళ్ళీ ఎదురవుతారని అనుకోలేదు. ఎక్కడో చదివింది ఈ ప్రపంచం చాలా చిన్నది అని. నిజమే అని అనిపించింది. ఇంటికి వచ్చాక తన రెండేళ్ల కొడుకు పృథ్వీని చూసుకుంటున్న కేర్ టేకర్ లక్ష్మిని పంపించేసింది. తను డ్రెస్ మార్చుకుని అన్నం పప్పు వండి పృథ్వీకి స్నానం చేయించి వాడికి తొందరగా అన్నం పెట్టేసింది. తమ కోసం కూర చేస్తూ ఉంటే నందిత భర్త సాకేత్ వచ్చాడు. కొడుకు పృథ్వీతో కాసేపు ఆడుకుని స్నానం చేసి వచ్చేసరికి నందిత వంట ముగించి పిల్లాడిని నిద్రపుచ్చసాగింది. పృథ్వీ పడుకోగానే వాళ్ళు ఇద్దరికీ ప్లేట్స్ పెట్టి వడ్డించింది. నందిత డల్గా అన్యమనస్కంగా ఉండడం గమనించాడు సాకేత్.
తనే చెప్తుంది కదా అని ఊరుకున్నాడు. పని ముగించుకుని వచ్చి పక్కన కూర్చున్న నందితను చూసి అన్నాడు, ఇప్పుడు చెప్పు. ఆశ్చర్యంగా చూసిన నందితని చూసి నువ్వు ఏదో మదనపడుతూ ఉన్నావు కదా ఆ విషయం అన్నాడు చిన్నగా నవ్వుతూ. తనని అంతలా గమనించిన సాకేత్ భుజం మీద కృతజ్ఞతగా తలవాల్చి సాయంత్రం తను చూసిన సంఘటన మొత్తం చెప్పింది నందిత. వాళ్ళని నేను గుర్తుపట్టాను సాకేత్, మర్చిపోయే గతమా నాది? వయస్సు మీరింది గాని వాళ్ళవి అవే మొహాలు. వాళ్ళు నన్ను గుర్తుపట్టకపోవచ్చు, పెద్దవాళ్ళు అయిపోయారు కదా. నేను కూడా పెద్దయ్యాను, పాతికేళ్లల్లో నాలో కూడా చాలా మార్పులే వచ్చి ఉంటాయి కదా. కానీ ఆరేళ్లప్పుడు చూశారు, ఇప్పుడు నాకు ముప్పై ఏళ్ళు. గతాన్ని మర్చిపోవాలంటారు, వర్తమానంలోనే జీవించాలి అంటారు. కానీ గాయపరిచిన గతాన్ని ఎలా మర్చిపోగలం సాకేత్ అంది నందిత. వాళ్ళని చీ అనుకుని మొహం తిప్పుకోవచ్చు, వాళ్ళకి బాగా అయింది అని సంతోషపడను వచ్చు. కానీ ఈ మనస్సుంది చూశావు, ఇదొక పెద్ద సమస్య నాకు. ఎక్కడో వాళ్ళ పట్ల జాలి వేస్తుంది, వాళ్ళని చడామడా తిట్టాలని అనిపిస్తుంది. వాళ్ళని అలా అనాథల్లా చూస్తూ ఉంటే బాధగా కూడా ఉంది. నాలో అన్ని భావాలు కలగలిసి నన్ను తినేస్తూ ఉన్నాయి. నేనేం చెయ్యాలో అర్థం కావడం లేదు సాకేత్, నువ్వే చెప్పు అంటూ బాధపడింది. అప్పుడన్నాడు సాకేత్, నిజమే, నీ బాధ అర్థమైంది నాకు. ఒక పని చేద్దాం, నేను రేపొద్దున్న హాస్పిటల్కి వెళ్ళి ఎలాగో వాళ్ళని మన ఇంటికి తీసుకుని వస్తాను. మనం కొన్ని రోజులు ఉంచుకుందాం, తర్వాత ఏం చేయాలో నిర్ణయిద్దాం. వాళ్ళ అబ్బాయి వస్తే చూద్దాం. నీకు నచ్చినట్లు నీకు మనశ్శాంతి ఉండేటట్లు చేద్దాం, అది ఏదైనా సరే. ఇక నువ్వేం ఆలోచించకు అన్నాడు నందితకి భరోసా ఇస్తూ. ఆ రాత్రి పడుకుంటూ ఉంటే నందిత కళ్ళ ముందు గతం కదలాడింది. నందితకి తన తల్లిదండ్రులు లీలగా గుర్తు. ఒకరోజు అన్నయ్య, అమ్మ, నాన్న తను ఫస్ట్ షోకి సినిమాకి వెళ్ళి తమ ఊరికి లాస్ట్ బస్సు తప్పిపోతే రెండెడ్ల బండి ఎక్కారు. ఆ చీకట్లో ఏమైందో ఏమో బండి తిరగబడి అందరూ పడిపోవడం తెలుసు. స్పృహ వచ్చేసరికి పెదనాన్న పెద్దమ్మ వాళ్ళు ఏడుస్తూ ఉన్నారు. చుట్టుపక్కల వాళ్ళు జాలిగా చూస్తూ ఉన్నారు. పిల్ల అనాథైపోయింది అని అనుకుంటున్నారు. మీరే ఆ పిల్లకి దిక్కు అని పెదనాన్న వాళ్ళకి చెప్తూ ఉన్నారు. మూడు రోజుల తర్వాత తనను రైల్లో వాళ్ళ ఊరికి తీసుకుని వెళ్ళారు పెదనాన్న. పెద్దమ్మ ఎప్పుడూ నందితను తిడుతూ విసుక్కుంటూ ఉండేది. ఇది మనకి గుదిబండలాగా తగులుకుంది. మన పిల్లలకి తోడు దీన్ని పెంచి పెద్ద చేసి పెళ్ళిళ్ళు చేయడం మన వల్ల కాదు అని పెదనాన్నని తిడుతూ ఉండేది. నందితకు ఏమీ అర్థమయ్యేది కాదు. ఇక్కడ ఎందుకున్నాదో, అమ్మ వాళ్ళు ఏమయ్యారో, పెద్దమ్మ ఎందుకు తిడుతుందో ఏదీ కూడా.
చుట్టుపక్కల వాళ్ళు తన చేత పని చేయిస్తుందని చెవులు కొరుక్కుంటూ ఉంటే తప్పదన్నట్లుగా స్కూలుకి పంపించేది పెద్దమ్మ. రాగానే ఇంట్లో పనులు చేయించేది. ఒకసారి హఠాత్తుగా తిరుపతి వెళ్తున్నామని అందరికీ చెప్పి తనని తీసుకుని బయలుదేరారు. నందితకు కొంచెం సరదా వేసింది రైల్లో ప్రయాణం అని. ప్లాట్ఫామ్ బెంచ్ మీద కూర్చున్నారు. నందిత పెదనాన్న వెళ్ళి ఒక బిస్కెట్ ప్యాకెట్ తీసుకుని వచ్చాడు. ఆ ప్యాకెట్ ఇచ్చి తనని అక్కడే కూర్చోమని చెప్పి టికెట్ కొనుక్కుని వస్తానని వెళ్ళాడు. తర్వాత ఐదు నిమిషాలకి బాత్రూంకి వెళ్ళొస్తానని వెళ్ళింది పెద్దమ్మ. నందిత బిస్కెట్స్ తింటూ కూర్చుంది. వాళ్ళు ఎంతసేపటికి రాలేదు. చీకటి పడుతోంది. భయం వేసి ఏడుస్తూ కూర్చుంది. ఏడ్చి ఏడ్చి కొంచెం సేపటికి అక్కడే పడుకుండిపోయింది. తెల్లారేసరికి ఒక అనాథాశ్రమంలో ఉంది. అక్కడ తన పేరు, ఊరు, అమ్మా నాన్నల పేర్లు అడిగారు. నందిత భయంతోనో షాక్తోనో ఏదీ చెప్పలేకపోయింది. ఎవరో మహానుభావుడు అక్కడ నుండి తీసుకుని వచ్చాడట. వాళ్ళు పోలీసులకు ఫిర్యాదు చేశారు. నందిత వాళ్ళ తాలూకు జాడ తెలియనేలేదు. వాళ్లే నందిత అని పేరు పెట్టి పెంచారు. నెమ్మదిగా నందిత అక్కడ అలవాట్లు పడసాగింది. చదువులో చురుగ్గా ఉండేది. స్కూల్లో అన్నింటిలోనూ చురుగ్గా ఉండేది. మంచి పేరు తెచ్చుకొని స్కాలర్షిప్ కూడా సంపాదించుకుంది. టీచర్లు తను అనాథ అని తెలిసి మరింత ప్రేమగా చూ ఉండేవారు. తను అంత పట్టుదలగా చదువుతూ ఉంటే అందరికీ చూపించి మెచ్చుకునేవారు కూడా. నందిత మేదిని అంటే ప్రార్థించదగినది అని అర్థం అని తెలుగు మాస్టారు చెప్పేవారు. వాళ్ళ సహాయంతోనే పదో క్లాసు మంచి మార్కులతో పాసై గవర్నమెంట్ కాలేజీలోనే ఇంటరు, డిగ్రీ, కంప్యూటర్సు చదివించింది. క్యాంపస్లో సెలక్షన్లో ఉద్యోగం కూడా సంపాదించుకుంది. అక్కడే సాకేత్ పరిచయం. సాకేత్ అక్కడ మేనేజర్గా పనిచేసేవాడు. నందిత అతనికే రిపోర్ట్ చేసేది. సాకేత్కి ఇంకేదో పెద్ద ఉద్యోగం వచ్చి వేరే కంపెనీకి వెళ్ళిపోయాడు. తరువాతే అతనితో స్నేహం పెరిగింది. నందిత గురించి అతనికి అంతా తెలుసు. నందిత నచ్చి ఆమె ఎన్ని అభ్యంతరాలు చెప్పినా నచ్చ చెప్పి మరీ తన వా తన ఇంట్లో వాళ్ళని కూడా ఒప్పించి నందితని పెళ్లి చేసుకున్నాడు. తరువాత నందిత సంతోషంగానే ఉంది. మంచి ఏరియాలో సొంత ఫ్లాట్, కారు అమర్చుకున్నారు. ఒక అబ్బాయి పృథ్వీ, వాడికి రెండేళ్లు. వాడిని చూసుకోవడానికి లక్ష్మి అనే ఒక ఆమెను పెట్టుకున్నారు. సాకేత్ తల్లిదండ్రులకి ఇంకో కొడుకు కూతురు కూడా ఉన్నారు. వాళ్ళ వాళ్ళ ఊళ్ళోనే ఉంటూ పిల్లల దగ్గరకు వచ్చిపోతూ ఉంటారు. ఇలాంటి తరుణంలో నందిత తన పెదనాన్న పెద్దమ్మల్ని చూసింది. చూసి గుర్తుపట్టింది. వాళ్ళ వల్ల తను ఎవరూ లేని అనాథలా పెరగటం ఎంత నరకమో అనుభవించిన తనకి మాత్రమే తెలుసు.
దేవుడి దయవల్ల ఎవరో మంచివాళ్ళు చూసి ఏదో ఆశ్రమంలో చేర్పించారు కాబట్టి తను సక్రమంగా పెరిగింది. లేకపోతే అని ఆలోచిస్తేనే గగుర్పాటు కలుగుతుంది నందితకు ఎప్పుడూ కూడా. తన నిర్ణయం ఏదైనా సరే నిజంగానే తనకి జరిగిన అన్యాయం గురించి వాళ్ళని ప్రశ్నిద్దామని తనకి ఉందా ఏదీ అర్థం కావడం లేదు. సరే చూద్దాం అని బలవంతంగా నిద్రకు ఉపక్రమించింది. మర్నాడు సాకేత్ తను లేటుగా ఆఫీస్కి వెళ్తానని అన్నాడు. నందిత ఆ రోజు సెలవు పెట్టింది. సాకేత్ హాస్పిటల్కి వచ్చి తన కారులో వాళ్ళని తీసుకుని వచ్చాడు. వాళ్ళు ఇంత చక్కని ఇంట్లోకి తమను తీసుకుని వచ్చిన సాకేత్ని ఆశ్చర్యంగా చూశారు. వాళ్ళని కూర్చోమని, వీళ్లే నా స్నేహితుడి తల్లిదండ్రులు, నేను చెప్పాను కదా వీళ్ళ అబ్బాయి రాంప్రసాద్ నాకు స్నేహితుడు, మేము కొన్నాళ్ళు ఆ ఊళ్ళో ఉండి నాన్నగారికి ట్రాన్స్ఫర్ అవడంతో అక్కడి నుండి వచ్చేశాం. నాకు అతనికి స్నేహం కొనసాగుతుంది. నిన్ననే నాకు ఫోన్ చేసి చెప్పాడు, కొంచెం బిజీగా ఉన్నానని, ఒక నాలుగు రోజుల్లో వచ్చి అమ్మా నాన్నలను తీసుకుని వెళ్తానని, అంతవరకు నీ దగ్గర ఉంచుకోమని చెప్పాడు. హాస్పిటల్ వాళ్ళకి నా అడ్రస్, ఆధార్ కార్డు చూపించి నా ఫోన్ నంబర్ ఇచ్చి వాళ్ళని తీసుకుని వచ్చాను. వీళ్ళు కూడా చాలా మొహమాట పడిపోయారు అన్నాడు నందితతో. నందిత, అయ్యో మీరు మీ అబ్బాయి ఇల్లు అనుకునే ఉండండి, నాకు అస్సలు ఇబ్బంది ఏమీ లేదు అంది వాళ్ళకి మంచినీళ్లు ఇస్తూ. సాకేత్ ఆఫీస్కి వెళ్ళిపోయాడు. వాళ్ళకి స్నానానికి ఏర్పాటు చేసి వాళ్ళు ఫ్రెష్ అయ్యాక టిఫిన్ పెట్టి కాఫీ ఇచ్చింది. వాళ్ళు ఉండే రూమ్ చూపించింది. వాళ్ళ బట్టల్ని వాషింగ్ మిషన్లో వేసి ఉతికించింది తాత్కాలికంగా పెట్టుకున్న పని మనిషితో. పృథ్వీ కొత్త వాళ్ళని చూసి భయపడి వాళ్ళ దగ్గరికే వెళ్ళట్లేదు. వాళ్ళు విశ్రాంతి తీసు తీసుకుంటూ ఉంటే వంట చేసేసింది. తిన్నాక టీవీ పెట్టింది. కాసేపు కబుర్లు చెప్పింది. సాకేత్ ఆఫీస్ నుండి వచ్చి వాళ్లతో చాలాసేపే మాట్లాడాడు. అందరూ కలిసి భోజనాలు చేశారు. ఆ రోజు రాత్రి సాకేత్ని అడిగింది, వాళ్ళు నీ మాటలు నమ్మారా అని. వాళ్ళకి పాపం అక్కడ నుండి వచ్చేయాలని ఉంది. కాకపోతే అక్కడ ఇంకా వాళ్ళని ఉంచుకోరు. అక్కడ జాయిన్ చేసినప్పటి వివరాలు చూశాను, ఇచ్చిన ఫోన్ నెంబర్ కూడా చూశాను. ఫోన్ చేస్తే రాంగ్ నెంబర్ అని వస్తుంది. కావాలనే తప్పు నెంబర్ ఇచ్చి ఉంటారేమో. నేను ఏదో కథ చెప్పి హాస్పిటల్ వాళ్ళని వా ఒప్పించాను. అది గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ కాబట్టి నన్ను నా తీరును చూసి పంపించి ఉండొచ్చు.
పైగా వీళ్ళు వృద్ధులు కదా, అనుమానం వచ్చి ఉండదు. నా డీటెయిల్స్ అన్నీ తీసుకున్నారు. ఫోన్ నెంబర్కి రింగ్ చేసి చెక్ చేసుకుని కరెక్టా కాదా అని అని చెప్పాడు సాకేత్. తల్లిదండ్రుల్ని అలా వదిలివేయడం ఎంత అన్యాయం. కానీ వాళ్ళు నీ విషయంలో అలాగే చేశారు కదా. మనం చేసిన తప్పు ఫలితాలు ఎప్పుడో కాదు, ఈ జన్మలోనే అనుభవిస్తాం అనేది నిజం అన్నాడు సాకేత్. నందిత మాట్లాడలేదు, ఆలోచిస్తూ ఉండిపోయింది. మర్నాడు తన ఆఫీస్కి వెళ్ళగానే ఇంట్లో అన్ని ఏర్పాట్లు చేసి సాయంత్రం తొందరగా వచ్చేస్తానని చెప్పి వెళ్ళింది నందిత. ఇంట్లో ఏ అవసరం ఉన్నా బాబుని చూసుకుంటున్న లక్ష్మికి చెప్పమని, తన ఫోన్ నంబర్ కూడా లక్ష్మి దగ్గర ఉందని చెప్పింది. మధ్యలో ఫోన్ చేసి వాళ్ళ భోజనం చేశారా లేదా అని కూడా కనుక్కుంది. లక్ష్మికి టీవీ పెట్టమని చెప్పింది. నందిత సాయంత్రం వచ్చేసరికి బాబు, లక్ష్మి హాల్లో ఉన్నారు. వాళ్ళు రూమ్లో రెస్ట్ తీసుకుంటున్నారనుకుంటూ ఉండవచ్చు. తను వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చింది. వచ్చాక వాళ్ళు ఏం చేస్తున్నారు అని అడిగింది లక్ష్మిని. వాళ్ళు వెళ్ళిపోయారని చెప్పింది లక్ష్మి. నందిత ఆశ్చర్యపోతూ ఉండగా ఒక మడత పెట్టిన పేపర్ తీసుకుని వచ్చి ఇచ్చింది. తను ఫోన్ చేస్తానన్న మీకు తెలుసునని, ఫోన్ చేయొద్దని చెప్పారంది. నందిత అయోమయంగానే ఆ ఉత్తరం తెరిచి చదివింది. అమ్మా సరు, మీ అమ్మా నాన్న అలానే పిలిచేవారు. నీ పేరు సరస్వతి. నువ్వు ఎంతో పెద్ద మనస్సుతో మమ్మల్ని మీ ఇంటికి తీసుకొచ్చావు. నిన్ను గుర్తుపట్టాం తల్లి. నీకు ఎవరో కానీ చక్కని పేరు పెట్టారు. నీ పై పెదవి మీద శనగ గింజంత పుట్టుమచ్చ అచ్చు దిగినట్లు మీ నాన్న పోలికలు, మీ అమ్మలాగా పెద్ద జడ నువ్వెవరో చెప్పాయి. నిన్ను చూస్తూ ఉంటే మీ నాన్నని చూసినట్లే ఉంది మాకు. ఇప్పుడు ఎన్ని మాటలు చెప్పి ఏం లాభం? నీకు లోకంలో ఎవరూ చేయలేని అన్యాయం చేశాం మేము. నువ్వే గుదిబండ అని అనుకున్నాం. నువ్వేమైపోతావో అన్న ఆలోచన కూడా లేదు లేకుండా దుర్మార్గంగా నిన్ను వదిలించుకున్నాం. నిన్ను వదిలి ఇంటికి వెళ్ళి నాలుగు రోజులు బుడిబుడి రాగాలు తీశాం. నువ్వెక్కడో తప్పిపోయావని, ఎంత వెతికినా కనబడటలేదని పోలీసులకు ఫిర్యాదు కూడా ఇచ్చామని అందరికీ చెప్పాం. కొన్నాళ్ళు అందరూ ఆరా తీశారు. తర్వాత మాతో సహా అందరూ మర్చిపోయారు. వయసులో కన్ను మిన్ను కానక చేసిన పని వయస్సు మీరాక మమ్మల్ని సుఖంగా ఉండనివ్వడం లేదు. ఎంత తప్పు చేశామో అర్థమైంది. నిజంగా నలుగురి పిల్లల్ని పెంచిన మాకు నిన్ను పెంచడం కష్టమేమీ కాదు. అయినా నిన్ను అమానుషంగా వదిలించుకున్నాం. పిల్లలు పెద్దవాళ్ళయ్యి మనకి మేం బరువయ్యాం. మేం చేసిన పాపమే ఇలా మమ్మల్ని శిక్షిస్తోంది అని తెలిసి వచ్చింది. కానీ ఏం లాభం? నిన్ను జీవితంలో మళ్ళీ చూస్తామని అనుకోలేదు. విచిత్రంగా నిన్ను చూడటమే కాకుండా నీ దగ్గర ఒక రోజు కూడా ఉన్నాం. అదే విధి అంటే. మేం అన్యాయం చేసినా దేవుడు నీకు అన్యాయం చేయలేదు.
ఎక్కడ పెరిగావో, ఎలా పెరిగావో, ఏ కష్టాలు పడ్డావో తెలియదు. కానీ తల్లి, నిన్ను నీ కుటుంబాన్ని చూస్తే నువ్వెంత చక్కగా ఉన్నావో తెలిసింది. నీ భర్త మంచితనం చూశాం, నీ మానవత్వం చూశాం. కానీ మంచితనం భరించడం కూడా శిక్షే తల్లి. మా వల్ల కాదు నీ దగ్గరుండడం. చేపలు అమ్మే ఒక ఆమె తుఫానులో మల్లెపూలు దుకాణంలో తలదాల్చుకోవలసి వచ్చిందంట. అక్కడ ఆ సువాసన భరించలేక తన చేపల గంపను తల పక్కన పెట్టుకుని పడుకుందంట. అప్పుడు గాని ఆమెకి నిద్ర పట్టలేదంట. ఈ కథ మా చిన్నప్పుడు మా పెద్దవాళ్ళు చెప్పేవారు. వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి మనుషుల ప్రవర్తన ఉంటుందని చెప్పడం కోసం అనుకుంటా. అలాగే మా మా తంతు మీ అంత మంచి వాళ్ళ దగ్గర ఉండలేం. నిన్ను ప్రేమగా పెంచి పెద్ద చేసుంటే నీ దగ్గరకు హక్కుగా వచ్చి ఉండేవాళ్ళం తల్లి. ఇప్పుడు నిలువెత్తు మానవత్వం ముందు నిర్లజ్జగా ఉండలేం. మేం వెళ్ళిపోతున్నాం. మమ్మల్ని హాస్పిటల్లో దిక్కు లేకుండా వదిలేసి వెళ్ళిన మా సొంత పిల్లల దగ్గరికి కాదు. దిక్కులేని వాళ్ళకి దేవుడే దిక్కు అని నిన్ను తలుచుకుంటూ పోతూ ఉన్నాం. ఎక్కడో అక్కడ నీడ దొరక్కపోదు. పిల్లలకి సంస్కారం మనం పెంచి పెద్ద చేసినంత మాత్రాన రాదు అని తెలిసింది. నువ్వు, మీ ఆయన, పిల్లాడు చల్లగా ఉండాలి. మమ్మల్ని క్షమించు అని అడగడానికి కూడా అర్హత లేని సూర్యకాంతం రామదాసు ఉత్తరం పూర్తిగా చదివిన నందిత నిశ్చేష్ట అయ్యింది. ఇంతటితో ఈ కథ సమాప్తం. మళ్ళీ మనం ఒక మంచి కథతో తిరిగి కలుసుకుందాం. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ కథని మనకు అందించిన కథా రచయిత ఉమా బాలా చుండూరు గారు. Thank you.